Hello friends, welcome to back ARAO Official ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఏంటంటే గత కొన్ని రోజుల నుంచి మన భారత్కి పాక్ మధ్య యుద్ధ ఘటన అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అది మనందరికీ తెలిసినటువంటి విషయం అన్నమాట. అయితే ఏంటంటే ముందుగా
కాదంట. నేను ఇప్పుడే ఎక్కాను.
భారత్కి పాక్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ ఘటనలో మన వీర జవాన్లు కొందరు మృతి చెందడం జరిగింది. మరి వాళ్ళ యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని మన యొక్క ఛానల్ నుంచి ఈరోజు ప్రగాఢాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా, తల్లిదండ్రులకి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి ఓదార్పు, మంచి దయ, కాపుదల, వాళ్ళకి ఒక మంచి ధైర్యాన్ని ఇవ్వాలని మన ఛానల్ నుంచి దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాము.
అమ్మ రమ్మంటుంది. చేసుకోవచ్చు.
అలాగే ఎందుకంటే ఈ రోజున మన భారతీయులు ఎంతోమంది దేశ సరిహద్దు ప్రాంతాల్లో మనకి రక్షణగా ఉంటూ, అంటే ఎండనక వాననక దేశ సరిహద్దు ప్రాంతాల్లో మన కోసం వాళ్ళు కాపలా కాస్తూ మనం ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛగా, హ్యాపీగా, సంతోషంగా ఉన్నామంటే మెయిన్ ఏంటంటే మన వీర జవాన్లు అన్నమాట.
వచ్చిందా?
ఎందుకంటే మన వీర జవాన్లు, ఎందుకంటే ఒకవేళ వర్షం వస్తుంది అనుకోండి, వర్షం వచ్చినప్పుడు ఏంటంటే మనం గొడుగు ఇట్లా పట్టేస్తాం కదా, అలాగే మనకంటూ ఎలాంటి ఆపద కలగకుండా మన కోసం వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబాలను వదిలేసి, వాళ్ళ యొక్క కుటుంబాలను, వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని వదిలేసి కఠినమైనటువంటి ఒక దీక్షతో, ఒక నినాదంతో ఈరోజు కాపలా కాయటం అనేది దేశ సరిహద్దు బోర్డర్లో ప్రాంతాల్లో జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఏంటంటే ఈ రోజున మనకి మన భారతదేశానికి పాక్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో మన వాళ్ళు మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది మనం తట్టుకోలేనటువంటి, మనము జీర్ణించుకోలేనటువంటి చాలా బాధాకరమైన విషయం అన్నమాట. ముఖ్యంగా వాళ్ళ యొక్క కుటుంబానికి మంచి ధైర్యం ఇవ్వాలనే మన ఛానల్ నుంచి మనం కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్క చోట కూడా ఫ్లెక్సీలు వేసేసి భారత మాతాకి జై, భారత మాతాకి జై అంటూ మన యొక్క వీర జవాన్లని ఫ్లెక్స్ చేసేసి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అన్ని చోట్ల నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మన ఛానల్ నుంచి కూడా మనం ఈరోజు నివాళులు అర్పిద్దాం ఫ్రెండ్స్. మరి కాసేపు మన యొక్క వీర జవాన్ల కోసం మనం మౌనం అనేది పాటిద్దాం. వాళ్ళ యొక్క ఆత్మకు, వాళ్ళ యొక్క పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. కాసేపు మనం వాళ్ళ యొక్క ఆత్మకి మనం కాసేపు మనం నివాళులర్పిస్తూ వాళ్ళ యొక్క ఆత్మ శాంతి చేకూరాలని మనం వహిద్దాం ఫ్రెండ్స్.
అమ్మాయి కోడి కూస్తున్నాడా?
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజున మౌనం వహించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ నుంచి, అలాగే నివాళులు అర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వీళ్ళు మన కోసం ఎంతో పోరాడి మనం బాగుండాలి, మన భారతీయులు బాగుండాలి అనేటువంటి నినాదంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యుద్ధం చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మరి వీర జవానుల యొక్క కుటుంబాలకి మంచి ఓదార్పు దయచేయాలని కోరుకుంటున్నాను. అలాగే భారతమాతాకి జై, భారతమాతాకి జై. ఇప్పుడు కూడా మన వీర జవానుల యొక్క పవిత్రమైనటువంటి వాళ్ళ యొక్క పవిత్రమైనటువంటి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి నివాళులు తెలియపరచడం, నివాళులు తెలియపరిచినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలామంది అన్నమాట. ఈ రోజున కరెక్ట్గా అక్కడక్కడనేది మన యొక్క ఆంధ్రాకి తీసుకురావటం అనేది జరుగుతుంది. అలాగే మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే ఇక్కడ సత్యసాయి జిల్లా అన్నమాట. మన వీర జవానుడు వయసు చిన్నదే కానీ మన బాగుండాలి అన్నటువంటి నినాదంతో మురళీ నాయక్ గారు చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా మంచి ఓదార్పు, మంచి ధైర్యం ఇవ్వాలని మనకి ఛానల్ నుంచి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends.
నెక్స్ట్ ఏంటంటే ఒక సాంగ్ అనేది మన ఛానల్లో వస్తుంది. అది నేనే వస్తుందన్నమాట. ఆ సాంగ్ నేనే పాడి మన ఛానల్ అనేది వస్తుంది త్వరలోనే. అది మన చాలామందికి తెలిసినటువంటి సాంగ్ అనమాట. అదే మన ఛానల్ అనమాటకి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మన యొక్క తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నివాళులు అర్పించండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. అలాగే వీర జవాన్లందరూ కూడా ప్రతి ఒక్కరికి మీరు చేస్తున్నటువంటి కృషికి, మీరు చేస్తున్నటువంటి ధైర్యానికి ప్రతి ఒక్కరు కూడా సలాం తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చేయబట్టి ఈరోజు మేమందరం చాలా హ్యాపీగా ఉండటం జరిగింది ఈరోజు వాస్తవంగా అయితే. Okay friends, thank you, bye.